హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా సాధించాలని చెప్పేసి ఈరోజు ఇప్పటికి ఎన్నికల ప్రచారం చేస్తున్నారు. ఎన్నికల ప్రచారం కొత్త కాపినట్టుకి రెండుసార్లు మీ మామగారు ఎమ్మెల్యే గెలిచారు. ఇప్పుడు మూడోసారి ఎమ్మెల్యే హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా గెలవాలని చెప్పి మీరు ఎన్నికల ప్రచారం చేస్తున్నారు. ఎన్నికల ప్రచారం ఎలా జరుగుతుంది మేడం?
మేము గత పదహైదు రోజులుగా కూడా మేము మా కుటుంబ సభ్యులు అందరూ కలిసి ప్రచారం చేస్తున్నాము. ప్రతి ఇంటా మాకు మంచి స్వాగతం లభిస్తుంది. వెళ్ళగానే అందరు చెప్తున్నారు, మేము తప్పకుండా ఓటేసేది మీ వైఎస్ఆర్సీపీ పార్టీకే అమ్మ, జగనన్నని గెలిపిస్తాము. అలాగే మామయ్య గారు మాకు ఎంతో సహకరించారు, చాలా హెల్ప్ చేశారు, ఎప్పుడు అందుబాటులో ఉంటారు అనే విషయం ప్రతి ఒక్కరు చెప్తున్నారు. సో మాకు చాలా బాగా అనిపిస్తుంది అలా మంచి స్పందన చూడటం కూడా.
మీరు ప్రజల దగ్గరికి వెళ్తున్నారు కదా ఎన్నికల ప్రచారంలో, ఏమైనా ప్రజల సమస్యలు ఐడెంటిఫై మీ దృష్టికి తీసుకొచ్చారా?
అంటే చిన్న చిన్న సమస్యలు ఉండొచ్చు, అవి వ్యక్తిగతమైనవి కూడా ఉన్నాయి. వాళ్ళకి ఏవో హెల్త్ ఇష్యూస్ ఉండడము అలాంటివి, మేము అలాంటివి నోట్ చేసుకోవడము, అలాగే ఇంటికి వచ్చి మళ్ళీ మేము చెప్పి మామయ్య గారితో ఎలక్షన్ ఇప్పుడు నడుస్తుంది కదా, ఈ నాలుగు నెలలు మనకు ఆరోగ్యశ్రీ కానీ అలాంటివి ఏం పథకాలు అందవని కూడా అందరికీ తెలిసిన విషయమే. అదే విషయం మేము ప్రజలతో చెప్పి మేము ఎలక్షన్ కోడ్ అవ్వగానే తప్పకుండా మీకేం చేయగలరో మనము మన ప్రభుత్వంతో అలాగే మామయ్య గారితో మాట్లాడి తప్పకుండా చేయించవచ్చు అని చెప్తున్నాము.
మీరు ఎన్నికల ప్రచారానికి వెళ్తున్నారు మేడం, ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది మేడం ప్రజల దగ్గర పోతున్నప్పుడు అసలు మీరు?
చాలా హ్యాపీగా ఉంది, ఎంతో మంచి రెస్పాన్స్ వస్తుంది. మేము వాళ్ళతో మాట్లాడుతూనే మాకు ఎక్కడ అయ్యో ఇక్కడ మాకు ఇబ్బందిగా ఉంది లేదా లైక్ మంచి సమస్యలు ఉన్నాయి అలా ఎక్కడా లేదు. అందరూ మంచి రెస్పాన్స్ ఇస్తున్నారు, ముందే మాకు చెప్తున్నారు తప్పకుండా వేసేది మీకే, మీ మామయ్య గారు ఖచ్చితంగా గెలుస్తారు అని చెప్తున్నారు. సో స్పందన బాగుంది.
చెప్పండి మేడం, అటు చూస్తే మామయ్య గారి గెలుపు కోసం మరి ఏదైనా మీ వారిద్దరు ఎలక్షన్ ప్రచారం చేస్తున్నారు కదా, ఎట్లా ఉంది సార్ మీరు చెప్పండి సార్, మీ నాన్నగారు ఎన్నికల
ఎవ్రీ హౌస్కి వెళ్ళినప్పుడు అందరూ తప్పకుండా ఆ, మీ నాన్నని జగనన్నని గె- ఆ, గెలిపిస్తాము, ఎన్ ఎన్ని పథకాలు అన్ అందరికీ అందాయి. So only small small issues వల్ల పథకాలు అ- అందట్లేదు. సో ఎగ్జాంపుల్ ఒక అడ్రస్ ఇష్యూస్, లేకపోతే డిఫరెంట్ ఊరు నుంచి ఇక్కడికి వచ్చారు, only those kind of issues వల్ల అందట్లేదు. Rest of the people nine almost ninety nine P పర్సెంట్కి అందరికీ అందాయి పథకాలు, అందరూ హ్యాపీగా ఉన్నారు. వాళ్ళే చెప్తున్నారు మేము ఒక టెన్ ఫిఫ్టీన్ పీపుల్కి చెప్పి మేము ఓట్ వేపిస్తాము ఫ్యాన్ గుర్తుకి అని చెప్తున్నారు అందరూ.
మామయ్య గారు రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలిచారంటేనే మీరు చెప్పచ్చు, ఎవరైనా మంచి చేస్తేనే వారిని మరొకసారి మనం గెలిపిస్తాము. పదేళ్ళగా మామయ్య గారు ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్నారు, ఎంతో మంచి చేశారు. వారు గవర్నమెంట్ ద్వారానే కాకుండా వ్యక్తిగతంగా కూడా ఇక్కడ ఎన్నో సంస్థలు, స్కూల్స్ కానీ కాలేజెస్ కానీ పెట్టడము, ఎంతోమందికి ఏవైనా ఆరోగ్య సమస్యలు ఉన్నా అలా హెల్ప్ చేయడం చాలా చేశారు. అలా ఎప్పుడైనా మంచి జరిగితే మంచిని మళ్ళీ గెలిపిస్తాం కదండి. అలాగే మా మామయ్య గారు ప్రజల మనిషి, ఎప్పుడు వారిలో ఉంటారు. తప్పకుండా ఆ స్పందన మళ్ళీ లభిస్తుంది, మళ్ళీ మామయ్య గారు గెలుస్తారు.
సో మా నాన్న ఆల్మోస్ట్ లైక్ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి పాలిటిక్స్లో ఉన్నాడు.
ఇక్కడికి వచ్చి హెల్ప్ చేయాలనే కా మళ్ళీ కావలికి వచ్చి ఒక school, engineering college and then ఈ లైక్ పూర్ పీపుల్కి హెల్ప్ చేసేదంతా స్టార్ట్ చేశారు. లేకపోతే అది సెల్ఫిష్గా ఉంటే మాతోనే మా ఇంట్లో బెంగళూరులో ఉండేవారు, అక్కడనే బిజినెస్ అన్ అంతా అక్కడనే ఉంది. ఇక్కడికి వచ్చి అందరికీ ఏదైనా మం మంచి చేయాలని, ఊరిని డెవలప్ చేయాలని ఇక్కడికి వచ్చి అదంతా చేస్తున్నారు.
మేము ఎప్పటికీ మామయ్య గారికి సపోర్ట్గా వారి వెనక ఉండి, మేము మా కుటుంబ సభ్యులు అందరము ఉండి సపోర్ట్ చేస్తాము.
నేను చెప్పేది మామయ్య తర్వాత మామయ్య రిటైర్మెంట్ ఎలక్షన్ తర్వాత మీరు కానీ మీ సార్ కానీ మీరేనా?
మేము ఇంటికి వెళ్ళినప్పుడు మీ బ్రదర్ లాగున్నారన్నారు. సో ఇంకా లాంగ్ టైం ఉంది political future.
YCP manifesto TDP మేనిఫెస్టోకి ఏం కంపారిజన్ ఉందని నేను అనుకోను. ఎందుకంటే మీరు చూశారు, టూ థౌజండ్ నైన్టీన్లో మన ప్రభుత్వం ఏదైతే హామీలు చేసిందో అవి నైంటీ నైన్ పర్సెంట్ వరకు నెరవేర్చారు. అదేవిధంగా టూ థౌజండ్ ఫోర్టీన్లో ఎప్పుడైతే టీడీపీ గవర్నమెంట్ హామీలు చేశారో అవేవి నెరవేర్చలేకపోయారు. అదేవిధంగా మనం ఎప్పుడైనా చూసుకుంటే ఎవరైనా ఎవరు నెరవేర్చారనేది ఇంపార్టెంటే కానీ ఏం హామీలు ఇచ్చారనేది కాదు కదండి. సో తప్పకుండా మన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం చేసిన మేనిఫెస్టో కరెక్ట్గా అలాగే కొనసాగుతాయి. మరింత కొన్ని పథకాలు పెంచడం జరిగింది, ఆర్ దాన్ని ఏమైనా తప్పులు ఉంటే అవి ఇంప్రూవ్ చేయడం జరిగింది, అవి ఇంకా బాగా ముందుకు కొనసాగుతాయి.
అంటే రెండు వేల పంతొమ్మిది ఇచ్చినాక మేనిఫెస్టోనే అదే మేనిఫెస్టో కొనసాగించారని చెప్పేసి ఆ అవతల పక్క వాళ్ళు టీడీపీలో ఆరోపణ చేస్తున్నారు. దాని మీ కామెంట్?
మనం చూస్తున్నాము ఈ పథకాల వల్ల ఎంతోమంది లబ్ధి చెందారు. అదేవిధంగా ఇంకా ఎవరికైనా అందని ఉంటే వాళ్ళకి చేరాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా ఈ ప్రజలకి ఏమి అవసరమో మన గవర్నమెంట్ అదే ఇవ్వాలనుకుంటుంది కదా, కాబట్టి మన గవర్నమెంట్ తీసుకున్న డెసిషన్ కరెక్ట్ అని మేము అనుకుంటున్నాం.
మీ మేనిఫెస్టోలో నైంటీ నైన్ పర్సెంట్ మీద అమలు చేశారు. కేవలం సంక్షేమ పథకాలు చేశాను, ఎక్కడైతే రాష్ట్రంలో ఎక్కడ డెవలప్మెంట్ చేయలేదు, యూత్కి ఉద్యోగ అవకాశాలు రాలేదని చెప్పేసి ఒక పెద్ద ఆరోపణ ఉంది. దాని మీ కామెంట్ మీద?
ఇక్కడ చాలా జాబ్స్ వచ్చాయి. ముందు మనకి పడిన డిఎస్సి జాబ్స్ కూడా రీసెంట్గా మన గవర్నమెంట్లోనే అవి అప్రూవ్ చేసి వాళ్ళకి ఐదర్ పొజిషన్ రావడమో లేకపోతే రిటైర్ అయితే పెన్షన్ రావడమో జరిగింది. ఎన్నో జాబ్స్ వచ్చాయి. అదేవిధంగా కావలిలో మనం లోకల్గా చూసుకుంటే ఇప్పుడు మనకి రామాయపట్నం పోర్ట్ వచ్చింది, అదేవిధంగా ఫిషింగ్ హార్బర్ వచ్చాయి. వీటి వల్ల ఎన్ని జాబ్స్ వస్తాయో, ఎంత ఆపర్చునిటీస్ ముందు మనకు ఉంటాయో మనం దాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఇవన్నీ లాంగ్ టర్మ్ ప్రాజెక్ట్స్, ఇవి చాలా మేజర్ మైల్ స్టోన్స్ ఒక టౌన్ కావలికి రావడము. ఇవి మనం గుర్తుపెట్టుకొని ముందు మన టౌన్ ఎంత అభివృద్ధి చెందుతుందో చూడాలి. తప్పకుండా జరుగుతుంది.
ప్రజలందరికీ కూడా దాని మీద మీ మామయ్య గారితో స్పెషల్గా చెప్పి రాగానే గెలవగానే దాని మీద ప్రత్యేకంగా చర్యలు తీసుకుంటారా?
అది మామయ్య గారు ఆల్రెడీ దాని గురించి చూసుకుంటున్నారు. అలా అదేవిధంగా మన గవర్నమెంట్తో మాట్లాడి ఏం పాసిబిలిటీ ఉందో చూసి తప్పకుండా చేసి.
సో మా నాన్న ఒక ఫోర్ ఫైవ్ పాయింట్స్ ఎగ్జాక్ట్గా ప్రయారిటీ ప్రయారిటైజ్ చేశారు. సో ఫస్ట్ థింగ్ ఏమో ఒక industrial corridor along the port and ఆ ఫిషింగ్ హార్బర్ దగ్గర, అది మెయిన్ జాబ్ క్రియేషన్ సెంటర్స్ లాగా అవుతాయి. అది కాకుండా మన కావలి ట్రంక్ రోడ్ ఒకటి శాంక్షన్ అయింది, కొన్ని డ్రైన్స్ కూడా వేశారు. అట్లాగనే టోటల్ కంప్లీట్ కూడా ఇమీడియట్గా గవర్నమెంట్ మళ్ళీ వచ్చిన తర్వాత కంప్లీట్ అయిపోతుంది. అలాగనే ఫార్మర్స్కి కెనాల్ ద్వారా వాటర్ అంతా సప్లై చేసేదానికి కొన్ని వర్క్స్ జరుగుతున్నాయి. అవి కూడా తప్పకుండా ఈ నెక్స్ట్ ఫ్యూ ఇయర్స్ గవర్నమెంట్ వచ్చిన దాకా కంప్లీట్ చేస్తారు తప్పకుండా.
అది మామయ్య గారు తప్పకుండా ఇక్కడ ఏం అవసరం ఉన్నాయో ఫస్ట్ దాని మీద ఫోకస్ చేస్తారు. ముందైతే ఇప్పుడు చెప్పినట్టు మన రోడ్స్ అవన్నీ శాంక్షన్ అయి ఉండి ఎలక్షన్ రావడం వల్ల ఆగిపోయి ఉన్నాయి. ఆ వర్క్స్ అన్నీ కంప్లీట్ చేసి దాని తర్వాత ఇందాక మా వారు చెప్పినట్టు వాటి మీద ఫోకస్ చేసి మరిన్ని ఏమైనా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉంటే అవి తెలుసుకొని తప్పకుండా రిజాల్వ్ చేయడం జరుగుతుంది.
మీరు ప్రజలకు పోతున్నప్పుడు అందరూ హ్యాట్రిక్ ఎమ్మెల్యే అన్నప్పుడు విజయావకాశాలు గట్టిగా వినిపిస్తున్నాయి మేడం?
వినిపిస్తున్నాయండి. మేము ఇప్పుడు దాకా ఎక్కడ వ్యతిరేకత అనేదే చూడలేదు. ఇక్కడ మామయ్య గారికి పార్టీ తరపునే కాకుండా ఎంతో మంచి మనసు ఉన్న మనిషి అనే పేరు ఉంది. అదెందుకు అనేది కూడా ప్రజల నుంచి కూడా వింటున్నాము. ప్రతి ఒక్కరు చెప్తున్నారు, మాతో ఎప్పుడు ఉన్నారు మామయ్య గారు, మేము ఎప్పుడు వెళ్ళినా మమ్మల్ని చాలా ఆప్యాయంగా పలకరిస్తారు, మాకు కావాల్సినవి ఏమైనా ఉంటే చేసి పెడతారు అని.
మీరు ఎన్నికల ఓటర్లకి, చాలా యూత్ యంగ్ ఓటర్స్కి, అదే ఫస్ట్ టైం వేసే ఓటర్లకి మీరు ఎలాంటి సందేశం ఇవ్వాలనుకుంటున్నారు?
ఫస్ట్ టైం వేసే ఓటర్స్ అయినా కూడా మనం ఎయిటీన్ ఇయర్స్ వారు ఉంటారు, వాళ్ళు చూస్తూ ఉంటారు ఏం జరుగుతుంది స్టేట్లో, ఎలాంటి డెవలప్మెంట్ జరుగుతున్నాయి, ఎలాంటి వెల్ఫేర్ స్కీమ్స్ ఉన్నాయని. వారందరికీ చెప్పేది ఒకటే, మీరందరూ వేసే ఫస్ట్ ఓట్ మంచి డెసిషన్ తీసుకొని, గవర్నమెంట్ అనేవాళ్ళు వాళ్ళు చేసే ప్రామిసెసే కాకుండా ఆ సిచ్యుయేషన్ ఎలా ఉందో చూసి దాన్ని బట్టి ఎలా ఎవాల్వ్ అవుతారో అది మనకి ఇంపార్టెంట్. అలా ఉన్నది మన వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్. మన కోవిడ్ వచ్చిన టూ ఇయర్స్ కూడా గవర్నమెంట్ ఎంత మంచి చేసిందో, ఎలా నావిగేట్ చేసి అందరు ప్రజలకి హెల్ప్ చేసిందో చూశారు. అదేవిధంగా మీరు మంచి డెసిషన్ తీసుకొని మంచి గవర్నమెంట్ని గెలిపించండి అని కోరుకుంటున్నాను.
గెలుపు అవకాశాలు ఉన్నాయి మేడం?
తప్పకుండా ఉన్నాయండి. ఇక్కడ మామయ్యకి ఎంతో మంచి పేరు ఉంది. అలాగే మన వైఎస్ఆర్సీపీ పార్టీ కూడా ఎంత చేసిందో అది అందరు ప్రజలు గుర్తుంచుకుని మమ్మల్ని సపోర్ట్ చేస్తారు, మామయ్య గారిని గెలిపిస్తారు అనుకుంటున్నాను.
మీరు హ్యాట్రిక్ ఎమ్మెల్యే గెలుస్తుంది, ఎంత మెజారిటీ ఉండొచ్చు మేడం?
తప్పకుండా ముందుసారి కంటే ఎక్కువ మెజారిటీ వస్తుందని అనుకుంటున్నాను.
సార్ మీరు చెప్పండి సార్.
తప్పకుండా గెలుస్తారు. అలాగనే విజయసాయి రెడ్డి గారు కదా ఎంపీగా గెలుస్తారు. జగనన్నని మళ్ళీ వైఎస్ వైఎస్ఆర్సీపీ కుటుంబం అంతా గెలిపిస్తుంది.
అక్కడ యూత్ ఓటర్లు.
చాలామంది యూత్ మనం చూస్తున్నాము సమ్ మెట్రోపాలిటన్ సిటీస్కి వెళ్ళిపోయి ఐదర్ బెంగళూరు, హైదరాబాద్ అలా ఉండడం జరుగుతుంది. వారికి మేము చెప్పేది ఏంటంటే, మీరు ఏదైతే ఊర్లో ఉంటున్నారో అదే కాకుండా మీరు పుట్టిన ఊరు, మీ సొంత ఊరు కూడా డెవలప్ అవ్వాలి, మంచి డైరెక్షన్లో వెళ్ళాలంటే మనం కరెక్ట్ డెసిషన్ తీసుకొని కరెక్ట్ పార్టీకి ఓటేసి అక్కడ మన ఎవరు నిలబడ్డారు, మన క్యాండిడేట్ ఎవరు అని వాళ్ళని కూడా చూసి ఆ డెసిషన్ తీసుకోవాలని కోరుతున్నాను. అది మీరు ముందే చూశారు, టూ థౌజండ్ ఫోర్టీన్లో మన టీడీపీ టీడీపీ గవర్నమెంట్ వచ్చినప్పుడు చూశారు ఎన్ని హామీలు నెరవేర్చారో. అదేవిధంగా ఇప్పుడు ఎలా ఉంటాయో ప్రజలకే తెలుసు. అది నేను చెప్పే స్టేజ్లో నేను లేను, అది డిసైడ్ చేసుకునేది ప్రజలు, వాళ్ళకి ఆల్రెడీ తెలుసు ఏ గవర్నమెంట్ని నమ్మాలో ఎటు వెళ్ళాలో.